ఎట్లుంది mokshi? ఎట్లుంది? సూపర్ ఉందా? ఎయ్యి.
నోరించే ములక్కాయ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ములక్కాయ టమాటా చేయబోతుంది మా అమ్మమ్మ. చూద్దాం.
చూసి మీరు కూడా నేర్చుకోండి. ఉంటాను. ఈరోజు ఈ ములక్కాయ టమాటా ఎట్లా వండాలో మీరు కూడా చూసి నేర్చుకోండి. తాలింపు గింజలు, అది అలా లేదు. పచ్చిమిర్చి, అట్లనే ఉల్లిగడ్డలు, వేసుకోవాలి. ఒకేసారి వెరైటీ చేస్తున్నాం కాబట్టి అన్నీ ఒకేసారి వేసిన నూనెలో మగ్గటానికి. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
ఈ చిన్న ఉల్లిగడ్డలు కాబట్టి కొద్దిగా చిన్న మనం అట్లా వేసుకుంటున్నాము. అదే పెద్ద ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకు వేసుకుంటాం కాబట్టి, చిన్న ఉల్లిగడ్డలు కాబట్టి ఇట్లా కాట్లు పెట్టుకొని ఇట్లా వేసుకున్నాం అనమాట.
ఓకే, ఈ చిన్న ఉల్లిగడ్డలు కాబట్టి మనకి ఇస్తుంది.
ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని
5 నిమిషాలు మూత పెడదాం. నాకు ఇష్టం అండి.
సరే కానీ నువ్వు పాయింట్ ఎందుకు ఉల్టా వేసుకున్నావు?
మర్చిపోయినా. లే ఇప్పు.
మర్చిపోయినావా?
లే మంచిగా ఎత్తలే.
నువ్వే వేసుకున్నావా పాయింట్?
నేనే వేసుకున్నా. ఇప్పుతుంది మా అమ్మమ్మ అని ఇప్పుతుంది.
చీ చీ షేప్ షేప్.
నా బాబు
నువ్వు పోతావా స్కూల్కి?
స్కూల్కి పోతా.
నీకెవరి ఇష్టం mokshi? అమ్మలకి ఇష్టమా, నానమ్మ ఇష్టమా? నానమ్మ ఇష్టమా?
ఇష్టం.
అమ్ములక్క కూడా ఇష్టమే, అందరు ఇష్టమే.
అందరు ఇష్టమా? ఎవరిష్టం? అందరు ఇష్టమా?
అమ్ములక్క కూడా ఇష్టమే.
ఈ కర్రీ తింటావా నువ్వు?
తింటాం.
తింటావా?
నాకు ఇష్టం ములక్కాయ అంటే.
అది అయ్యేలోపు కొన్ని ముచ్చట్లు చెప్పు mokshi. నువ్వు స్టోరీ చెప్తావు కదా, మస్తు స్టోరీ చెప్తావు కదా.
చెప్పు, స్టోరీ చెప్పు.
స్టోరీ చెప్తావా?
చిట్టి చిలకమ్మ చెప్పు.
అంటే దూరం. చెప్పు.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
చెప్పు mokshi, చెప్పిగా. అది మగ్గేలోపు చెప్పు.
చుక్ చుక్ రైలు వస్తుంది.
అది పెట్టురా, ముందు పెట్టు. చెప్పు.
చెప్పు. చుక్ చుక్ రైలు వస్తుంది.
నువ్వు రోజు ఏం చేస్తావు చెప్పు? పొద్దున్న లేవగానే ఏం చేస్తావు?
బ్రష్ చేస్తా. బ్రష్ చేస్తా.
అమ్ముంటా కాదు, పొద్దున్న లేవంగానే నువ్వు ఇంట్లో ఏమేం చేస్తావు?
బ్రష్.
అమ్మ దగ్గరనే ఉంటావు కానీ ఏం చేస్తావు?
పొద్దున్న లేచి బ్రష్ చేసుకుంటా.
బ్రష్ చేసినాక?
నీ వాటర్
వాటర్ తాగినాక?
పప్పులు తింటా.
పప్పలు తిన్నాక?
పాలు తాగుతా.
పళ్ళు అయినాక?
ఆకుంటా.
ఆడుకున్నాక?
మమ్మీతోటి గొడవ పెట్టుకుంటా.
మమ్మీ కొడుతుందంట కదా నిన్ను?
కొట్టదు. నేనే మమ్మీని కొడతా.
కొట్టదా?
నేనే మమ్మీని
మా డాడీ? అన్నయ్య?
కొట్టడు.
అన్నయ్యతో కొట్టుకుంటావు కదా నువ్వు, ఊగ గొడవ పెట్టుకుంటావు కదా.
బొమ్మలు కొనుక్కుంటే కొట్టుకుంటా.
చెప్పు, అన్నయ్య ఏడి?
నువ్వు మాట్లాడు.
స్కూల్కి పోయిండా? ఏ స్కూల్ మీ అన్నయ్య? ఏ స్కూలు?
గట్టిగా చెప్పు.
బాలాజీ స్కూలా? నెక్స్ట్ నువ్వే ఆ స్కూల్కి
వెళ్తా వెళ్తా. నేను కూడా వెళ్తా.
వెళ్తావా? సరే మరి పా, ఆటో వచ్చింది పా, పంపిస్తా పా.
పా.
బస్సులో పోతావా, ఆటో పోతావా?
ఆటో.
ఆటో పోతావా?
ఆటో.
చూద్దాం ఇప్పుడు కూర చూద్దామా mokshi?
చూద్దాం. చూద్దాం.
చూద్దామా? ఓకే.
చూద్దాం. చూద్దాం.
కొంచెం మగ్గింది కదా,
కొంచెం మగ్గింది, కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గితే బాగుంటుంది. ఇది ఇట్లా మంచిగా నూనెలో మగ్గితే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకుందాం లైట్గా.
ఉప్పు వేస్తే ఏంటంటే ముక్క పడుతుందని, అంతే కదా అత్తయ్య?
కొంచెం ఉప్పు వేసుకుంటే ముక్కలు పడుతుంది, మంచి మగ్గుతాయి కూడా.
మళ్ళీ మూత పెట్టుకో.
మళ్ళీ మూత పెడదాం. నోట్లో పెట్టావా?
చిట్టి చిలకమ్మ.
గట్టిగాను గుట్టుకుమన్నావా?
నువ్వు తిన్నావా మరి ఇప్పుడు గుట్లో పెడితే? తిన్నావా?
చిట్టి పాప తిండి.
ఎవరు తిన్నారు?
చిట్టి పాప.
చిట్టి పాపనా చిట్టి చిలకమ్మ? చిట్టి చిలకమ్మ తిన్నదా? నువ్వు చూసినావా చిలకమ్మని? చూసినావా? ఎక్కడుంది చిట్టి చిలకమ్మ?
చెట్టు
ఎక్కడుంది? నీ ఫ్రెండా? రమ్మను మీ ఫ్రెండ్ని.
అక్కడే
అందులో మనం కూర చూద్దాం, సరేనా? ఓకేనా? ఓకే.
కన్నా ఇష్టమైన కూర. ముక్కలు ముక్కలు మారుతున్నాయి. గుట్టుకుమన్నావా? చూడు ఎట్లా పోలినా
ఇంకొంచెం
బాగుంది కదా.
మగ్గినాయి అత్తయ్య?
మగ్గినాయి. ఇప్పుడు అల్లం పసుపు వేస్తున్నాను. ఎర్రగా ఉల్లిగడ్డ ఎర్రగా మగ్గినాయి. అల్లం పేస్ట్, పసుపు,
పసుపు,
గరం మసాలా, 2 లవంగాలు కొట్టేసిన, ఉప్పు పోతుంది. కారం, ఉప్పు,
సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకొని,
సరిపడ కారం, సరిపడ ఉప్పు. ఏయ్
మోక్షిట్రా.
ఇప్పుడు టమాటాలు వేసుకో.
ఎన్ని టమాటాలు అత్తయ్య అవి?
3 టమాటాలు.
3 టమాటాలు ఇలా కట్ చేసుకొని అట్లా వేసుకోండి.
వేసుకొని అలా కలుపుకుందాం.
మంచిగా గ్రేవీ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
కొంచెం ఉడకలేదు అనుకుంటే కొంచెం ఎసరు వేసుకుందాం. అయితే ఉడుకుద్ది, కానీ కొంచెం సూప్ కావాలనుకుంటే కొంచెం ఎసరు వేసుకోండి. కాసేపు మగ్గనిద్దాం, అది ఉడకదు. టమాటా ములక్కాయ చిన్నప్పుడు మా అమ్మమ్మ వండింది. అదే ఇవాళ ఎందుకో చేయాలనిపించింది, తినాలనిపించింది, అందుకే చేస్తాను. అంటే ఎక్కువ ములక్కాయలు లేవు, ఒక 2 ములక్కాయలు ఉన్నాయి, ఒక 4 ఉల్లిగడ్డలు, 3 టమాటాలు వేసి చేసిన. మీ కర్రీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి చూడండి. కానీ ఇంకా మళ్ళీ ఇట్లనే మళ్ళీ ట్రై చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఈ 2 టమాటాలకి ఇప్పుడు ఎంతమంది కొట్లాడుకుంటారో ఈ 2 ములక్కాయల గురించి. ముగ్గురు మనవరాళ్ళు ఉన్నారు, ఆ ముగ్గురు కొట్టుకుంటారో ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు ఏదో తినబుద్ధి ఏందని అనుకున్నది, నా నోటి వరకు కూడా వస్తుందో రాదో తెలియదు, కానీ వండనైతే వండుతానా. మీరు కూడా ఇట్లా ట్రై చేసి మీ పిల్లలు కూడా పెట్టి చూడండి. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాం. గట్టిగా మసాలా కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే అయిపోయింది కూడా. ఇక మనం కొంచెం మసాలా వేసుకుందాం.
అయిపోయింది, మంచి గ్రేవీ వచ్చింది.
గ్రేవీ వచ్చింది చూడండి, ఇగో ఎంత బాగుందో. ఇంకా చాలా అయితే ఇంకా బాగుండేది, కానీ కొంచెమే వండిన నేను.
ఇలా కూరగాయలు లేనప్పుడు ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు 4 మునక్కాయలు ఏం చేసుకుని నేనే సాంబార్ చేసుకున్నాను అనుకున్న వాళ్ళు ఇట్లా మునక్కాయ, ఉల్లిగడ్డ, టమాటాతో ఇలా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మూతిరా కొంచెం మనం అప్పుడు పని తొందరగా కావాలని మనకు ఆకలి బాగా అవుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే 2 ములక్కాయలు ఉంటే చాలు. 2 ములక్కాయలు, 2 ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు ఉంటే చాలు. మనం గబగబ చేసుకొని ఆ ఉడుకుతూనే ఉంటే మన పని మనం చేసుకుంటూనే ఉంటాం. అవి చేసుకుని కొంచెం మీరు పులుపు కావాలనుకున్నాంటే కొంచెం నిమ్మకాయ రసం కానీ దింపే ముందట నిమ్మకాయ రసం పిండుకోవాలి. చింతపండు అనుకోండి కొంచెం ముందే గ్రేవీకి కావాలనుకున్న వాళ్ళు, పులుపు కావాలనుకున్న వాళ్ళు కొంచెం పిండి వేసుకోండి, అలా చింతపులుసు పోసుకొని చాలా బాగుంటుంది. ఇక మన కూర అయిపోయింది. మొత్తం మసాలా అవన్నీ వేసినా చూడండి ఎంత గ్రేవీ ఉందో, బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి.
అబ్బా, మస్తు వాసన వస్తుంది అమ్ములు.
మంచి వాసన వస్తుంది చూడండి, ఎంత బాగుందో కర్రీ.
అమ్ములు తింటావా?
కదా అమ్ములు ఇగో
తిండా.
మోక్ష తింటావా?
కదా, ఇగో బాగున్నాయి ములక్కాయలు మెత్తగా కూడా.
అన్నమే తినిపియాలా?
అన్నమే నాని
అయ్యి
మునక్కాయ అంటే పండగ.
ఇగో ములక్కాయలు కావాలంటున్నా మనవనికి. ఇలా 4 ములక్కాయలు ఉన్నాయి ఇగో చూడండి. ఇగో 2 కాయలతోటే కూర వండినా. ఇవే ములక్కాయలు. ఈ ములక్కాయలకి ఎంతమంది కొట్లాడతారో చూడండి. ఇవే ములక్కాయలు.
కూడా ఉంది కదా.
ఉల్లిగడ్డలేమో డాడీ పెడదాం, డాడీకి తాతయ్యకి. మునక్కాయలేమో ఇద్దరు తినండి.
ఇవే ఇప్పుడు ఇవే నాకు.
ఉల్లిగడ్డలు, కోడిగుడ్డు, నాటుకోడి గుడ్డులు ఉంటాయా?
ఇగో కోడిగుడ్లు అంట మనవరాలు, కోడిగుడ్లు అంట.
అవి ఇక్కడ ఊర్లో ఉన్నాయా?
ఇగో కోడిగుడ్లు అంటే ఇవి
Yellow yellow yellow
చాలా బాగున్నాయి చూస్తాను.
yellow.
yellow egg.
బాగుంది. ములక్కాయ
అమ్ములు, అమ్ములకి నోరు ఉడుతుంది.
ములక్కాయ ఇగో అమ్మలకు నోరు ఊరుతుంది. ఇగో.
దాకు సాములు వాడేడు తమ్ముడు.
అవును.